శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, బాబాగారు నా చేత వ్రాయించినటువంటి కొన్ని పాటలను వీలైనప్పుడల్లా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. వారు నాకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. నిజానికైనా శ్రీమన్నారాయణుడే. గంగా యమునలు జన్మించిన పాదము నారాయణుడి పాదం కాకపోతే మరి ఎవరి పాదం అవుతుంది? కనుక ఆ భావనతోటే నేను ఎప్పుడు కూడా వారిని సేవించుకుంటాను. రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా అనే పాట. రండి రండి రండయ్యా ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. మూడు లోకాలను కొలచినది పాదము, ముక్కోటి దేవతలు కొలిచినది పాదము. రాతిని నాతిగా మలచినది పాదము, కోతిని జ్ఞానిగా చేసినది పాదము. రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. గంగమ్మ జన్మించినది పాదము, బ్రహ్మచేత కడగబడిన పాదము. ఆదిమాయ పిసికెడి అనంత పాదము, యోగులు జ్ఞానులు ధ్యానించెడిది పాదము. రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. భక్తులు ముక్తులు పూజించెడి పాదము, ఆర్తులు అర్ధార్థులు అర్చించెడి పాదము. వేదములే కీర్తించెడి పాదము, వేదాతీతమైన వేదార్థ పాదము.
రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. భక్తి జ్ఞాన వైరాగ్యములొసగడి పాదము, కామక్రోధ లోభాలని చెడి పాదము. ఆత్మజ్ఞాన ప్రబోధమే ఈ పాదము, ఆత్మానందము చూపెడి పాదము. రండి రండి రండయ్య ఓ సాయి భక్తులారా, కదలి రండి కానరండి మన సాయి పాదము. కదలి రండి కానరండి మన సాయి పాదము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఓం శ్రీ సాయిరామ్.